అవే నమస్తే.
మేము పుట్టతల నుంచి కాంగ్రెస్ ఉంది ఉండదు కానీ మేము ఎస్టీ ఎస్సీలం మొత్తం బొంబాయిలోనే బతికినాం. అప్పటి నుంచి కూడా మొత్తం బొంబాయిలోనే బతికినాం. సగం ఊరు ఖాళీ. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక అందరం ఇక్కడ బొంబాయిలో బొంబాయి ఖాళీ అయింది, బొంబాయి ఖాళీ అయింది.
బొమ్మాయి కాలేదు.
అట్లా మనకి ఇప్పుడు హైదరాబాదే కానీ, ఇక్కడ కోస్గి కానీ, కోడంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ ఎక్కడైనా మా తానికి బీఆర్ వాళ్ళు వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు మేము బొంబాయి పోయి మేము చేస్తుంటిమి, ఇప్పుడు మా తానికి బీఆర్ వాళ్ళు వచ్చి చేస్తున్నారు.
అవును. అంటే మార్పు ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది?
కేసీఆర్ వాళ్ళు, కేసీఆర్ సార్ వాళ్ళు వచ్చింది. అట్లా
అంటే ఎందుకు, ఏం చేసిండు?
ఏం చేయాలో అది చేసిండు. అందరికీ ఎరుకుంది. ఇప్పుడు కేసీఆర్ వచ్చినప్పటి నుండి ఇరవై నాలుగు గంటలు కరెంటు కరెంటు ఇప్పుడు చెరువు నిండుతాయి కదా, చెరువు నిండితే తుమ్ము తీయకుండా అని చెరువు తుమ్ము తీయకుండా అని తుమ్మానికి ఎంత చెరువానికి ఎంత వండుతుందో అంత వండుతుంది పంట. ఇప్పుడు అట్లా పంట ఏ గడ్డ అయినా ఏ గౌటనైనా మొత్తం దున్ని మొత్తం పంటను ఏడబెట్టాలి.
ఓకే
అప్పుడు కేసీఆర్ రాకతలియ సార్ పంట వండకుంటే బోర్లు మూడు గంటలు నాలుగు గంటలు మాపు నాలుగు గంటలు ఏడుస్తుండే, పగులు మూడు గంటలు ఏడుస్తుండే. పారిందే మళ్ళీ వాడుతున్నాయి, మొత్తం ఎండిపోతున్నాయి.
ఓకే
అల్లల్లు కొల్లలు అయ్యి మేము హైదరాబాద్ పోయినాము, బొంబాయి పోయినాము, మొత్తం తిరిగి తిరిగి అల్లల్లు కొల్లలు అయినాము. ఇప్పుడు కేసీఆర్ వచ్చినప్పటి ఈ తొమ్మిదేళ్ళ కొలే మొత్తం ముళ్ళే చేరుకున్నాం.
ఓకే
మా పిల్లలే కానీ మేమే కానీ అందరు, మా పిల్లలు ఇద్దరు కొడుకులు హైదరాబాద్లో ఉంటారు. ఇప్పుడు మంచిగా వేసుకుంటారు, హైదరాబాద్లో మంచి పందలింది చేసుకుంటారు. బొంబాయి పోయేది అవసరం లేదు మాకు ఇప్పుడు.
ఓకే వలస పోయే అవసరం లేదు ఇప్పుడు.
ఇప్పుడు హాయిగా ఉంది. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళకి ఏం ఎరకళ్ళకు వాళ్ళు దుంపగడ్డలు తిన్న వాళ్ళు గారు, నా అంబలు తాగిన వాళ్ళు గారు, ఇంకోటి గంజి తాగిన వాళ్ళు గారు, తాడు బుక్కిన వాళ్ళు గారు. మేము అప్పుడు మేము పుట్టకతల నుంచి చెప్తున్నా, కాంగ్రెస్ ఉంది, దుంపగడ్డలు తిన్నాం, అంబలు తాగినాం, అన్నం లేదు, అన్నం లేదు అసలు.
వడ్లు ఇంత వండిపోయాయి కావు.
వడ్లు ఆడ వాడితే ఇక్కడ అన్నం అన్నం లేదు. ఒక్క రొట్టె వేస్తే పొద్దుసాన పని చేయాలి, ఒక్క రొట్టె దొరికితే అటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు గవర్నమెంట్ లేదా, మా అమ్మ ఎనభై ఐదు ఏళ్ళు ఉండే.
మొత్తానికి అయితే ఎవరు కావాలంటావు?
కేసీఆర్ కావాలి.
Thank you.